Hello friends, welcome back to my new blog. So అందరు ఎలా ఉన్నారు? అండ్ నేను కూడా బాగున్నానండి. సో ఇవాళ వీడియో వచ్చేసి మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో అన్నమాట. సో నేను ఎంతో కొంత లాభం పొందినప్పుడు మీకు కూడా కొంతమందికైనా యూజ్ అవుతుందని నా హోప్, అంతేనండి. ఇందులో పెద్దగా ప్రచారం చేయడానికి ఏం లేదు. అంతకంటే ముందుగా ఇది కొలాబరేషన్ అసలే కాదన్నమాట. రజిత ఏదేదో సోది చెప్తుంది, అసలైన మ్యాటర్ చెప్తలేదు అనుకుంటున్నారా? సో చెప్పేస్తాను. రీసెంట్గా అయితే నేను ఎజియోలో టాప్స్ తీసుకున్నాను అనమాట. సో డైలీ వేర్ టాప్స్ అలా తీసుకున్నాను. బట్ ఒకటి చెప్పన్నా, నేను ఎక్కువ అయితే ఎజియోనే ట్రస్ట్ చేస్తానండి. సో ఎందుకో నాకు తెలియదు, బయట ఎన్ని తీసుకున్నా కానీ నాకు అస్సలు నచ్చదు అన్నమాట. క్వాలిటీలో the best అంటే ajio. Ajio means trends. ఇంకా ట్రెండ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇది ప్రమోషన్ ఇచ్చేంత, ట్రెండ్స్ ఇచ్చేంత మన ఛానల్ కాదు, నేను కాదు, అలాంటిది ఏం లేదు. సో నాకు నచ్చింది, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి, కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంతకీ ఎన్ని టాప్స్ తీసుకున్నాను? రీసెంట్గా నేను ఈ టాప్ తీసుకున్నాను, 400 పెట్టాను. అస్సలు క్వాలిటీ అసలు ఏం బాగాలేదు, బట్ ఏదో తీసుకున్నాం కాబట్టి ఇంకా వేసుకోవాలి తప్పదు కాబట్టి. సో ఇది ఇంతకీ నేను ఏమేమి తీసుకున్నాను ఇప్పుడు చూపిస్తాను. ఇంకా వచ్చేసి నేనైతే ఈ 4 టాప్స్ తీసుకున్నానండి. షార్ట్ టాప్స్ అసలు ఈ మధ్య అసలు యూజ్ చేయాలనిపించట్లేదు. లాంగ్ టాప్స్ నాకు కొంచెం ఎందుకో బాగా ఇష్టం అయిపోయింది. సో మొత్తానికైతే 4 టాప్స్ తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ చూడండి. సో ఇది లైట్ మెహందీ పిస్తా గ్రీన్ లాగా వస్తుంది ఒకటి, అండ్ ఎల్లో ఒకటి, అండ్ సీ గ్రీన్ లాగా ఒకటి వస్తుంది, బ్లూ అన్ని మిక్స్ ఇంకా. అండ్ ఇది వచ్చేటి ఏం కలర్ అంటారో నాకు కూడా అంతగా ఐడియా లేదు. సో ఇలా ఉంది లైట్, ఇది కూడా గ్రీన్ లాగానే ఉంది షేడు. సో ఇది ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తాను. చెప్పాను కదా, నేను ఏదైనా కానీ the best అయితేనే మీ అందరితో షేర్ చేస్తాను. సో అంతే. మీకు ఫస్ట్ నుంచి నేను చాలా మందికి తెలుసు, నేను ఓన్లీ ajio కుర్తీసే యూజ్ చేస్తానని చెప్పేసి. ఒకప్పుడు అయితే అజియోలో చాలా ఆఫర్స్ ఉండే, బట్ ఇప్పుడు ఏంటంటే అజియోలో అన్ని ఆఫర్స్ లేవన్నమాట. సో కాస్ట్ ఇంకా ఒకప్పుడు అయితే క్యాష్ ఆన్ డెలివరీ ఉండేది, బట్ ఇప్పుడు అది లేదన్నమాట.
అండ్
మొత్తం ఆన్లైన్ పేమెంట్ అయిపోయింది. సో ఇది వచ్చేసి ప్యూర్ అండి, ప్యూర్ కాటన్ ఉంది. సో ఇది చాలా క్లాత్ అయితే నిజంగా ఎంత బాగుందో. సో ఇది ఓవరాల్గా కుర్తి అయితే ఫుల్ లెంత్ అన్నమాట. ఇవన్నీ వచ్చి నేను కట్ కుర్తీసే తీసుకున్నాను. సో ఇవి వచ్చేసి కట్ కుర్తీసే, బట్ క్లాత్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది నిజంగా. ఒకటి చెప్పన్నా, నేను ఫ్రంట్ కెమెరా పెట్టాను కాబట్టి మీకు కాస్ట్ అయితే అర్థం కాదు. సో ఇది వచ్చేసి 1299 రూపీస్. సో ఇది మళ్ళీ చెప్తాను మీకు కాస్ట్, ఫ్రంట్ కెమెరా పెట్టి మరోసారి చూపిస్తాను. 1299 రూపీస్. బట్ నాకు ఇది వచ్చేసి సో సమ్ చెప్తాను ఒక్క నిమిషం. అండ్ చెప్పాను కదా, దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1299 అంటే ఆల్మోస్ట్ 1300 కదండి. అండ్ నాకు ఇది వచ్చేసి 494 రూపీస్ పడింది. సో చూసారు కదా, 494 రూపీస్కి ఇంత మంచి క్లాత్. సో నిజంగా నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, ప్రమోషన్ అయితే నేనైతే ఒక 5-6 ఇయర్స్ నుంచి ఓన్లీ ajio కుర్తీసే వాడుతున్నాను.
అండ్ ఇంకా కాదు.
సో ఎందుకంటే నేను ఆల్రెడీ నా వీడియోస్లు అన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే వేసిన కుర్తీలే అన్నీ వేసి వేసి నాకు చిరాకు వస్తుంది, కానీ ఆ క్లాత్కి మాత్రం ఏ మాత్రం చిరాకు రావట్లేదు. ఏ మాత్రం కలర్ షేడ్ అవ్వడం కానీ ఎక్కడ చినగడం కానీ నిజంగా వేసి వేసి నాకు చిరాకు వస్తుంది, కానీ ఇంత కూడా కలర్ షేడ్ లేదు. అసలు ఎంత బాగుందో క్లాత్ అయితే. ఎన్ని రోజులు వాష్ చేసినా వేసినా కానీ అసలు మనకు చిరాకు రావాలి కానీ వాటికి మాత్రం చిరాకు రావట్లేదు, అలా ఉందన్నమాట. సో ఇది కూడా అంతే. సో 1299 రూపీస్ది నాకైతే ఇందాక చెప్పాను కదా 494 రూపీస్ పడింది. వర్తబుల్లే కదా, చాలా క్లాత్ అయితే నిజంగా చాలా బాగుంది. దీనికైతే కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ అలాగే మిర్రర్ లాగా వచ్చింది. ఇదొకటి. అండ్ ఇంకొకటి అయితే ఇదొకటి. అన్ని స్ట్రైట్ కుర్తీసే బుక్ చేశాను నేను ఈసారి. సో ఇదొకటి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 799 రూపీస్, నాకు 380 రూపీస్ పడింది. ఇదైతే స్ట్రైట్ కుర్తీ అండి, ఇది కూడాను ఎల్బో హ్యాండ్స్ అన్నీ. సో ఇది సమ్మర్ వస్తుంది కాబట్టి కొంచెం కాలర్ నెక్కునే ఉంటేనే బెటర్, మనకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, నెక్ అంతా బ్లాక్ కాకుండా ఉంటుంది. అందులోనూ కాటన్ కుర్తీసే అన్నమాట, ఆల్మోస్ట్ అన్ని కాటన్యే. అండ్ ఇంకోటి వచ్చేసి ఎల్లో అండి, నాకైతే చాలా బాగా నచ్చింది. క్లాత్ కూడా చాలా చాలా బాగుంది, మీరు నమ్మరు కానీ క్లాత్ అమ్ముడితే ఆ ఫీలింగ్ ఉంటుంది చూసారా, చాలా బాగుంది. సో ఇది అండ్ నేను అన్నీ కూడా బ్రాండు ajioలో avaasa బ్రాండ్ ఉంటుంది, avaasa బ్రాండే తీసుకుంటాను. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 799 రూపీస్, ఇది కూడా 380 చూపిస్తాను ఒకసారి మీకు అందరికీ బ్యాక్ కెమెరా కూడా పెట్టి చూపిస్తాను. ఇది వచ్చేసి 380 రూపీస్ అండి ఇది. సో ఇది మొత్తంగా ఓవరాల్గా అన్ని ఇది అయితే అన్నిట్లో the best kurti అయితే నాకు ఇదే అనిపించింది. బట్ నేను సైజ్ అన్ని కూడా ajioలో ఒకటి షాపింగ్ చేసేటప్పుడు మీరందరూ ఒకటి గమనించాలి, మళ్ళీ అన్ని డీటెయిల్గా చెప్తాను అనుకోండి. ajioలో ఎప్పుడు షాపింగ్ చేసినా కానీ మన సైజుని ఒకటి కొంచెం ఎక్కువ సైజ్ తీసుకోండి. ఇప్పుడు ఎం ఉన్న వాళ్ళు ఎల్ తీసుకోండి, ఎల్ ఉన్న వాళ్ళు XL, XXL అలా ఒక సైజ్ ఎక్కువ తీసుకోండి. ఎందుకు అంటున్నారా? ఎందుకంటే నేను ఆల్రెడీ ఈ సమస్య ఫేస్ చేశాను కాబట్టి మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ajioలో ఇప్పుడు ఏ టాప్స్ తీసుకున్నా కానీ మనకి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ రాదన్నమాట. సో ఓన్లీ సింగిల్ స్టిచ్చింగే వస్తుంది. ఎందుకంటే రేపు ఏమైనా లావ్ అయినా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నా స్టాఫ్ అంతా వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే నేను అలా చాలా వేస్ట్ చేశాను కాబట్టి మీతో నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నాను. ఎల్ ఉన్న వాళ్ళు XL అలా ఇంకా సైజ్ పెంచుకొని బుక్ చేసుకోండి. ఏ సైజ్ ఉంటే ఎం నాకు మీడియం సరిపోతుంది అంటే మీడియం తీసుకోకండి, మీడియం ఉంటే ఎల్, ఎల్ ఉంటే XL అలా తీసుకోండి. మొత్తానికి నేనైతే ఈసారి సైజులు అన్నీ కూడా ఎల్ సైజే బుక్ చేసుకున్నాను. సో ఇది యాక్చువల్ నా సైజ్ కూడా ఎంఏ మీడియమే, బట్ నేను ఎల్ బుక్ చేసుకున్నాను అనమాట. ఇది కూడా ఎల్బో హ్యాండ్స్ కుర్తీ అయితే ఓవరాల్గా ఇలా ఉంది. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఇది కొంచెం చాలా బాగుంది, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. సో ఇది పిస్తా గ్రీన్ మెహందీ గ్రీన్ లాగా వస్తుంది ఓవరాల్గా. ఇది కూడా స్ట్రైట్ కుర్తీయే. అన్ని కుర్తీలకు కూడా 4 కుర్తీస్ కూడా మొత్తం పాకెట్స్ వస్తాయండి అన్నిటికీ. సో అన్ని కుర్తీలకు కూడా పాకెటే.
సో ఇలాగన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, పాకెట్ వచ్చింది. అన్ని కుర్తీస్కి అంతే, అన్నీ కూడా చెప్తున్నాను కదా, సైజ్ చూసి బుక్ చేసుకోండి, లేదంటే వేస్ట్ అయిపోతాయి, డబ్బులు వేస్ట్, అన్నీ వేస్ట్. ఇది వచ్చేసి 999, 1000 రూపీస్. ఇది ఎంత పడిందో చెప్తాను. ఓకే, ఇది వచ్చేసి 380 రూపీస్ అండి. ఒకసారి చెప్పాను కదా, ఫ్రంట్ కెమెరా పెట్టి చూపిస్తాను. మీరు నిజంగా రేట్లు నమ్మరు, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ నన్ను అడుగుతారు కాబట్టి. ఇది కూడా ఓవరాల్గా ఇలా వచ్చింది. సో ఇది బట్ కలర్ అయితే చాలా బాగుంది, క్లాత్ కూడా మనకు కంఫర్ట్గా ఉంటుందండి. ఒకసారి ఫ్రంట్ కెమెరా పెట్టి కూడా మీ అందరికి చూపిస్తాను. సో ఓవరాల్గా సో ఇది ajioలో ఎవరన్నా కానీ టాప్స్ కానీ ఎప్పుడన్నా షాపింగ్ చేయాలనుకుంటున్న వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఒకటే అన్నమాట. సో మళ్ళీ మీరు నన్ను క్వశ్చన్ చేస్తారు, అక్క ఈ ajioలో మీరు చెప్పిన ఆఫర్కి కుర్తీలు వస్తలేవు కదా అక్క ఎట్లా అని చెప్పేసి మళ్ళీ అడుగుతారు. సో అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ajioలో ఎప్పుడన్నా టాప్స్ తీసుకోవాలన్నా కానీ సో ఈవినింగ్ టైం కానీ లేదా మిడ్ నైట్ కానీ ఎర్లీ మార్నింగ్ 7:30 బిలో, ఎర్లీ మార్నింగే ఇంకా 8 ఆ టైం అయితే మనకు స్టాక్ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. సో నేను ఆల్రెడీ షాపింగ్ చేస్తున్నాను కాబట్టి నా షాపింగ్ ఎక్స్పీరియన్స్తో షేర్ చేస్తాను. మీలో కొంతమందికైనా మనీ సేవ్ అవుతుంది, ఎప్పుడైనా వేసుకున్నా కానీ ఆ రైసాక చెప్పింది కదా అని చెప్పేసి ఎంతో కొంత నన్ను కొంచెం గుర్తు చేసుకుంటారని అంతే. అంతకుమించి ఇది ఏం లేదు, నాకు దీనివల్ల యూజ్ ఏం లేదు. ఎందుకంటే ఈ ప్రమోషన్ అని కాదు, అసలు కాదు, ప్రమోషన్ చేస్తే నాకు ఏదో ఇస్తారనే కాదు, నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ మీలో కొంతమందికైనా మనీ సేవ్ అవుతుంది. పైగా మనము 380 కాదు 500-600 పెట్టి బయట కుర్తీస్ కొనుక్కుంటాం కదా. సో అందులో నాకైతే నిజంగా మనీ పెడతాం కానీ క్లాత్లో ఆ క్వాలిటీ ఉండదన్నమాట. ఇంకా ajio ట్రెండ్కి అలాంటి వంకలు ఏమీ పెట్టక్కర్లేదు, ఆలోచించకుండా కొనేసుకోవచ్చు. సో చెప్పాను కదా, మనకు వేసుకొని వెనక్కి చిరాకు రావాలి కానీ అవి మాత్రం అసలు చినిగిపోవు, కలర్ షేడ్ అవ్వవు, అలా ఉంటుంది.
బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తున్నాను. ఈ టాప్ కాస్ట్ వచ్చేసి 999 అండి. సో దీని ప్రైస్ చూడండి ఇక్కడ. సో ఇది వచ్చేసి 999 కదండి. దీని ప్రైస్ వచ్చేసి 380 రూపీస్. సో మనకు ఆఫర్లో వచ్చింది కాబట్టి 380 రూపీస్ పడింది. సో 999ది 380 రూపీస్ పడింది, అంటే బెనిఫిట్సే కదండి. ఈ టాప్ వచ్చేసి ఈ కాస్ట్ అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది 799 కదా. సో 799ది నాకెంత పడిందో చూడండి, ఇక్కడ కిందకు చూడండి. 799ది ఇది కూడా 380 రూపీస్. అండ్ ఈ టాప్ వచ్చేసి ఇది కూడా 799 కదా. అండ్ దీని ప్రైస్ కూడా ఇక్కడ చూడండి, ఇది కూడా 380 రూపీసే. అండ్ ఇది కొంచెం ఎక్కువ కాస్ట్ పడిందిలేండి, 1300ది. 1300 కూడా ఎంతకు వచ్చిందో ఒక్కసారి చూడండి ఇక్కడ. సో 1299 కదా, దీని ప్రైస్ వచ్చేసి 394 రూపీస్, 495 రూపీస్ అన్నమాట. సో 494 సమ్ చేంజ్ 86 పైసలు. సో అందుకే 495 రూపీస్. ఇది మొత్తం చూసారు కదా, రేట్ చూసే మీ నంబర్ అనే మొత్తం బిల్తో సహా మీకు చూపించాను అన్నమాట.
ఎలా ఉన్నాయి కుర్తీస్ అన్ని? సో మీకు అందుకనే నేను అన్ని డీటెయిల్గా సో బ్యాక్ కెమెరా పెట్టి కూడా అన్ని విత్ ప్రైస్ చూపించాను అనమాట. నిజంగా నేను ఒకటి చెప్తున్నాను. సో ఇంతకుముందు ajioలో అయితే నేను 150 కుర్తీస్ చాలా తీసుకున్నాను. ఆ 150 కుర్తీసే ఇప్పుడు 180 రూపీస్, 170 రూపీస్ అలా కాస్ట్ పెరిగినాయి అనమాట. సో ఎందుకంటే ఆఫ్టర్ కరోనా, బిఫోర్ కరోనా ప్రతి రేట్లు పెరిగినాయి కదా, అందుకే. అండ్ ఇంకా ajioలో shopping చేసే వాళ్ళకు నేను ఒకటైతే తప్పకుండా చెప్తానండి. సో 150, 170 కుర్తీస్ ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా అవుట్ ఆఫ్ సెల్ అయిపోతాయి. సో మీకు ఏది నచ్చితే అది ఫాస్ట్ ఫాస్ట్గా మీ సైజ్ని బట్టి అన్నీ ఫస్ట్ అయితే బాక్స్లో వేసేసుకోండి. సో అన్నీ మొత్తం సెలెక్ట్ చేసుకున్న తర్వాత అసలు టైం ఆలోచించద్దు అన్నమాట. డైలీ వేర్కి 150 రూపీస్ ఏ కుర్తీస్ వస్తుంది చెప్పండి, అందులోనూ బ్రాండెడ్ అన్నమాట. అస్సలు ఆలోచించద్దు, సెకండ్ థాట్ అస్సలు తీసుకోవద్దు. ఈ కలర్ బాగుందా, ఈ కలర్ పర్లేదా, ఇది బాగుందా, అసలు అలాంటి థాట్స్ ఏం పెట్టుకోకండి. 150, 170 రూపీస్కి అంటే మంచి బ్రాండ్ వస్తున్నప్పుడు అవన్నీ ఏం ఆలోచించద్దు. మనకి ఏ సైజ్ ఉంటే ఆ సైజ్ ఫాస్ట్ ఫాస్ట్గా సో డబ్బులు పే చేయాలన్నమాట. సో ఇది నేనైతే అలాగే చేస్తాను. ఇప్పుడు తగ్గిపోయింది షాపింగ్ అని, ఒకప్పుడైతే ajioలో చాలా టాప్స్ బుక్ చేసుకునేదాన్ని నేను. అండ్ ఇంకొకటి నేను అందరికి ఒకటి చెప్తున్నాను. సో నేను ఫేస్ చేసిన సమస్య అన్నమాట. కొన్నిసార్లు ajioలో ఏంటంటే మనం టాప్స్ అన్ని బుక్ చేసుకుంటాము, మనీ కూడా పే చేస్తాము. కాకపోతే వచ్చేసరికి ఆర్డర్ ఉంటుంది కదా, ఆర్డర్ లిస్ట్లో మన షాపింగ్ మనం ఏమేమి చేసాము, మనీ పే చేసిన అన్నీ కూడా కన్ఫర్మ్ కావన్నమాట. మనీ కట్ అవుతాయి కానీ ఇక్కడ ఆర్డర్లో ఇవన్నీ కన్ఫర్మ్ కావు. సో అలాంటప్పుడు అస్సలు టెన్షన్ పడకండి. ajioలో డబ్బులు కట్ అయిపోయినా కానీ మనం ఆర్డర్ కన్ఫర్మ్ కానప్పుడు సో కొన్ని కొన్నిసార్లు ఒక 10-15 మినిట్స్లో అయితే మీ డబ్బులు మీకు మళ్ళీ క్రెడిట్ అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే నేను ఫేస్ చేసిన సమస్య, అస్సలు టెన్షన్ పడకండి. ajio అంటే the best trusted, వేరే షాపింగ్స్ అలాంటి మోసాలు ఏమీ ఉండవు. సో ఇది నేను ఫేస్ చేశాను, మీరు ఏం కంగారు పడకండి. డబ్బులు కట్ అయినా మీ డబ్బులు వితిన్ 10-15 మినిట్స్లో మళ్ళీ మీకు క్రెడిట్ అయిపోతాయి. సో ఇది ఒకటి చెప్తున్నాను. ఇంకా మనం బయట మామూలుగా ట్రెండ్స్కి వెళ్తే ఇదే 799 MRP పైన అయితే మనకు బిల్ చేస్తారన్నమాట. 5,000, 7,000, 10,000 అలా షాపింగ్ చేస్తే ఏదో చిన్న గిఫ్ట్ ఇచ్చి పంపిస్తారు. మనం అంత షాపింగ్ చేయలేము 5-6 థౌసండ్. అమ్మో ajioకి వెళ్ళగానే అమ్మో ఇంత రేటా ఇంత రేటా అనిపిస్తుంది. ఎందుకంటే నేను కూడా అందులో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. సో అందుకనే అక్కడికి వెళ్ళి మనకు 5-6 థౌసండ్ పెట్టి షాపింగ్ చేసి గిఫ్ట్ తీసుకోము, ఎంఆర్పి ప్రైస్ పడుతుంది, నో యూస్ కదండి. సో అలాంటప్పుడు ఇంట్లోనే మంచిగా సేఫ్గా షాపింగ్ చేసుకోవచ్చు, మనకు కావాల్సిన డబ్బులు కూడా మిగిలించుకోవచ్చు అన్నమాట. సో మనీ షేవింగ్ చేసే వాళ్ళైతే ఇలా ఆలోచించండి. సో ఇది ఎందుకంటే నేను ఆల్రెడీ అలా చేస్తున్నాను కాబట్టి మీలో కొంతమంది కూడా యూజ్ అవుతుందని చెప్పేసి నా తాపత్రయం, నా ఆవేదన అన్నీ అంతేనండి ఇది. సో ఇది మొత్తానికైతే మీకు ఎవరికన్నా వీటి లింక్స్ ఏం కావాలని నాతో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయండి. వీటి లింకులు అయితే తప్పకుండా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్ బాక్స్లో నాతో షేర్ చేయండి. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ యూజ్ అవుతుంది, నచ్చిందని అనుకుంటున్నాను. సో మరిన్ని వీడియో కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోకి అయితే లైక్ చేయండి. Thank you very much for watching.